హలో హాయ్ అండి. రేపు శ్రావణ శుక్రవారం కదా, అందుకనే నేను ఇగో ఈ విధంగా పొయ్యినైతే చక్కగా నీట్గా నైటే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మొదటి శ్రావణ శుక్రవారం కదా, పొయ్యి నీట్గా అలంకరించుకున్నాను. ఇగో ఈ విధంగా అయితే చక్కగా చేసుకున్నాను. నైటే చేసేసుకుంటానండి నేను, ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నోళ్ళు కదా, మార్నింగ్ ఎంత వేగంగా లేచినా అవ్వదనమాట. అందుకని గౌరమ్మ తల్లిని, తర్వాత ఇంట్లోని అన్ని దండలు ఏవైనా మనం దేవుడికి ఏర్పాటు చేసుకున్నవి అవి కూడా నేను నైటే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంకోటండి, గౌరమ్మని కూడా నేను నైట్ ముస్తాబు చేశాను. కాకపోతే వర్షం వచ్చి మొత్తం కడిగేసింది. మార్నింగ్ లేచి మళ్ళీ ఈ విధంగా తయారు చేశాను అనమాట. నేను ప్రతి శుక్రవారం ఇలా ఈ రోజనే కాదండి, నేను ప్రతి శుక్రవారం ముందు లక్షవారం రోజున చక్కగా అలికి ముగ్గు పెట్టుకున్నట్టు పసుపు రాసి చక్కగా బొట్లు పెడతాను. ఇగోటండి మా తులసమ్మ. దీనికి కొంచెం పెయింట్లు వేయాలనుకుంటున్నాను, కొంచెం పాడైనట్టు అనిపిస్తుంది కలర్ అంతా, అందుకనే శ్రావణ మాసం కదా. ఓకేనండి, ఇగోటండి మా మరం, మా దవనం బాగుంది కదండి. పూజల్లో బాగా యూజ్ అవుతుందని మా అత్తయ్య గారు నీట్గా ఉడిచారండి. అవి కరెక్ట్ టైంకి అందుకున్నాయి. ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు పెట్టానండి, ఎందుకంటే మా బాబు ఉంచడు, మాకు వాటర్ కూడా ముందుకు వచ్చేస్తుంది. కాళ్ళు గట్టా కడిగినా ఇంటి ముందుకు అలా ఫామ్ అయిపోద్ది. ఆ పసుపు కుంకుమ కదా అని కొంచెంగా పెట్టాను. నేను ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకున్నాను. మేము ఒక చిన్న విఘ్నేశ్వరుని పెట్టుకున్నామండి. స్టార్టింగ్ అక్కడైతే నేను దీపం పెట్టేశాను. చూడండి మా వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడో, చూసారా ఎంత చక్కగా ఉన్నారో. ఓం గం గణపతయే నమః. హలో హాయ్ అండి. ఇంకోటండి, ఫైనల్గా అయితే శుక్రవారం పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. చూసారండి అని చక్కగా చేసుకున్నాను అనమాట. మనసుకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మందీప వర్ణన నేనేమొచ్చి తెల్ల పువ్వులతో చేశానండి, నందివర్ధనాలతో. మా అత్తయ్య గారు మొరంతో చేశారు. ఇద్దరం కలిపి నేను చదువుతుంటే చేసుకున్నాము. మొదటి వారం కదా, నేను సేమియాని ప్రసాదంగా పెట్టాను. మనం ఏం పెట్టాము, ఎంత పెట్టాము అవన్నీ పక్కన పెడితే మనసుకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీకు తెలుసా అండి, నేను 4కి లేచాను, ఎందుకంటే ఇద్దరు చిన్నోళ్ళు, ఎప్పుడు లెగిస్తుందో ఇంక చిన్నదైతే తెలియదని. కానీ ఈరోజు ఏంటంటే అది తెల్లవారు లేచి ఆడుతుంది, తల్లి అనుగ్రహం ఉన్నట్టుంది. అది లెగిచి ఆడలేదు కదా, మధ్యలో ఒకసారి లేచి పాలు పెట్టగానే కాము పడుకుండిపోయిందండి. నిజంగా అమ్మవారు అయితే నా యందు ఉన్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను నేను. మీరు కూడా మా ఇంటి దేవుని చూసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. చూడండి ఇంక ధూపంతో ఫైనల్ అనమాట. అబ్బా ఎంత మనసుకు ప్రశాంతంగా ఉందో. నేను వీడియో తీస్తున్నాను, మా అత్తయ్య గారు అయితే వేస్తున్నారండి. మా ఇంటి పైన కూడా పైన లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అండి, ఆయన కూడా ఉన్నారు.
ఇదిగోటండి, ఈ విధంగా అయితే నేను ఈ మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.